హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome back to my channel Krishna's World eighteen. Thumbnail చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. సో అరుణాచలం గురించి చెప్పాలనుకుంటున్నాను నేను. రీసెంట్గా నేను ఈ దేవాలయంని చూసొచ్చాను. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని మీకు షేర్ చేయాలనుకుంటున్నాను. అదే కాకుండా దేవాలయంలోని ఎక్స్క్లూజివ్ వీడియోస్ అనేది నేను కవర్ చేశాను. సో తప్పకుండా ఈ వీడియో చివరి దాకా చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. ఈ అరుణాచలం ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటనేది మనం ముందుగా తెలుసుకుందామండి. పంచభూత శివలింగాలు అనేవి మన ఇండియాలో ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటో అనేది నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. పంచభూత లింగాల్లో నాలుగు శివలింగాలు అనేవి తమిళనాడులోనే ఉన్నాయండి. ఒక శివలింగం వచ్చి ఆంధ్రప్రదేశ్లో ఉంది. సో పృథ్వీలింగంగా మనకి కంచిలో ఒక శివలింగం ఉంది. ఆకాశలింగం అనేది చిదంబరంలోనే ఉంది. జలలింగం తిరుచునాపల్లి త్రిచి అనేది జంబుకేశ్వర్ అనే ప్రాంతంలో ఈ జలలింగం అనేది ఉంది. తరువాత అగ్నిలింగం వచ్చి ఈ Tiruvannamalai అనే ప్రదేశంలో అగ్నిలింగం ఉంది. తర్వాత వాయులింగం వాయులింగం వచ్చి ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాళహస్తి అనే ప్రాంతంలో ఉంది. శ్రీకాళహస్తి వచ్చి తిరుపతికి దగ్గరలో ఉంటుంది. సో ఇలా ఈ పంచభూత శివలింగాలు అనేవి ఉన్నాయి. ఆ పంచభూత శివలింగాల్లోనే అగ్నిలింగమే ఈ అరుణాచలంలోని శివలింగం అన్నమాట. ఈ అరుణాచలం చుట్టూరు కూడా కొండ ఉంటుందండి. ఆ కొండలోనే స్వామివారు ధ్యానం చేసుకుంటూ ఉంటారని చెప్పి ఇక్కడ వారు నమ్ముతూ ఉంటారు. ఈ అరుణాచలం అంతా కూడా కొండ చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. సో ఈ కొండ యొక్క ప్రత్యేకత ఏమిటి అనేది నేను ఈ వీడియోలో నేను చెప్పాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో అరుణాచలంలో స్టేయింగ్ కూడా చాలా బాగుంటుందండి. ఈ ఊర్లో హోటల్స్ కూడా ఉంటాయి, కానీ కొంచెం కాస్ట్లీగా ఉంటాయి. చూసుకొని మనము స్టే చేయాలి. సో మాకు తెలిసిన ఒక ఆశ్రమంలో మేమైతే స్టే చేసాము. ఆ ఆశ్రమం డీటెయిల్స్ అనేది కూడా నేను మీకు చెప్తాను. సో మా ఫ్రెండ్ ద్వారా నేను తెలుసుకున్న ఈ ఆశ్రమం పేరు వచ్చి శ్రీ నాన్నగారు ఆశ్రమం. సో నేను ఫోన్ నెంబర్ అది కూడా నేను డిస్ప్లే చేస్తున్నాను. ఈ ఆశ్రమం అయితే చాలా బాగుందండి. నాకు హోటల్లో కన్నా ఈ ఆశ్రమంలో స్టే చేయడం అనేది చాలా బాగుంది. ఆశ్రమం చుట్టూరు కూడా ఈ వాతావరణం అది కూడా చాలా చాలా బాగుంటుంది. వీళ్ళు ఫుడ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. కాస్ట్ కూడా చాలా తక్కువే అండి. ఏసీ రూమ్కి అయితే ఒక కాస్టు, నాన్ ఏసీకి అయితే ఒక కాస్టు.
సో ఒక రూమ్లో ఒక ఫోర్ మెంబర్స్ అయితే స్టే చేయొచ్చు. సో మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ ఆశ్రమానికి తప్పకుండా వెళ్ళండి. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ గాలిగోపురం వచ్చి ఈ ఆలయం యొక్క మెయిన్ గాలిగోపురం అండి, అంటే ఈస్ట్ గాలిగోపురం. ఈ ఆలయం చు మొత్తం కూడా నాలుగు గాలిగోపురాలు ఉన్నాయి. ఈస్టు, వెస్టు, నార్తు, సౌత్ ఎలాగైనా మనం వెళ్ళొచ్చు అనమాట. మెయిన్ గాలిగోపురం వచ్చి ఈస్ట్ అండి. ఒక్కొక్కటి కూడా చాలా చాలా పెద్ద పెద్ద గాలిగోపురాలండి. సో మేమైతే నార్త్ సైడ్ నుంచి వెళ్ళాము. ప్రతి సైడ్ కూడా ఇలాగే ఉంటుంది క్యూ లైన్లు అవి. ఇప్పుడైతే రష్ లేదు, కానీ కార్తీక మాసం అనేది ఇక్కడ చాలా స్పెషల్ అనమాట. కార్తీక మాసంలో మనము కాలు కూడా గుడిలో అడుగు పెట్టలేమండి, అంత రష్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ప్రతి పౌర్ణమికి కూడా రష్ అవుతుందండి. ఎందుకంటే ఇక్కడ గిరివలయం చుట్టూరు కూడా గిరి ప్రదక్షిణం చేస్తూ ఉంటారు కదా. ప్రతి పౌర్ణమికి చాలా ప్రత్యేక అన్నమాట. ప్రతిరోజు కూడా చేస్తూ ఉంటారు, కానీ పౌర్ణమి రోజు అయితే చాలా ముఖ్యమైన రోజు అన్నమాట. సో ఇప్పటిదాకున్న యూట్యూబ్ వీడియోస్లో కూడా ఎవరూ కూడా లోపల గుడి అనేది సరిగ్గా చూపించలేదు. నేనైతే చాలా వరకు ఎక్స్క్లూజివ్గా చూపించాలనుకుంటున్నాను. సో ఇదొచ్చి ఫస్ట్ ఎంట్రన్స్లోనే వినాయక స్వామి వారు అంటారు. చాలా పెద్ద విగ్రహం అండి వినాయక స్వామి వారిది. సో ఇప్పుడు నేను చూపిస్తున్న క్యూ లైన్ ఉంది కదా, ఇవన్నీ కూడా ఫ్రీ క్యూ లైన్. ఇక్కడైతే దర్శనం టికెట్స్ అని ఏమీ లేదండి. ఒకటి ఫ్రీ దర్శనము, లేదా అంటే హండ్రెడ్ రూపీస్. హండ్రెడ్ రూపీస్ కూడా ఏమీ అంత డిఫరెన్స్ అయితే ఏమి ఉండదు, ఏదైనా ఒకటే దర్శనం అనమాట. మ్యాక్సిమం ఒక వన్ అవర్లో అయిపోతుంది నార్మల్ రోజుల్లో అయితే. అదే ప్రత్యేకంగా కార్తీక మాసం కానీ ఈ పౌర్ణమి రోజు ఇలా అయితే మాత్రము ఫోర్ ఫైవ్ అవర్స్ అనేది పడుతుంది. ఇక్కడ ఎలాంటి రికమెండేషన్స్ ఇట్లాంటివన్నీ కూడా ఏమీ లేదు. ఇప్పుడైతే ఆలయం చుట్టూ కూడా నేను మీకు చూపిస్తూ ఉన్నాను. ఈ గుడి చుట్టూ ప్రదక్షిణం చేస్తున్న కొద్దీ ఆ చల్లని గాలి, ఆ గాలి గోపురాలు, ఆ కొండ ఇవన్నీ చూస్తూ మనం ఒక డివైన్ ఫీలింగ్ అనేది మనకి ఏర్పడిపోతుందండి. నాకైతే ఈ గుడి నుంచి వదలబుద్ధి కాలేదన్నమాట, అంత బాగా నచ్చింది. ఇంకా లోపల అయితే ఇంకా చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా ఆ సీనరీ, రెండు గాలి గోపురాలు, ఆ గిరి ప్రదక్షిణం చేసే ఈ కొండ. మనము గిరి ప్రదక్షిణం చేయాలి అనుకుంటే కనుక ఆ కొండ చుట్టూరు కూడా తిరగాలి. ఆ నెక్స్ట్ లోపల విజువల్స్ అనేది నేను మీకు చూపిస్తున్నాను. గర్భగుడిలో మాత్రం నేను వీడియో అయితే తీయలేదు, అదైతే అలో చేయరు కదా.
సో ఆలయం చుట్టూరు కూడా నేను మీకు చూపిస్తున్నాను, ఇలా క్యూ లైన్లో వెళ్ళాలి ఏంటి అనేది. ఇప్పుడు నేను చూపిస్తున్న ప్రాంతం అంతా కూడా స్వామివారి దర్శనం కోసం వెళ్తున్న ప్రాంతం. ఇక్కడైతే శివుణ్ణి అన్నామలయర్ అని అని అంటారు, లేక అరుణాచలేశ్వర అని కూడా అంటారండి. అమ్మవారినైతే ఉన్నామలై అమ్మన్ అంటారు. అమ్మన్ అంటే అమ్మ అని అండి తమిళ్లో. ఈ గుడి లోపల మనం వెళ్తున్న కొద్దీ ఆలయాన్ని మనం చూస్తూ ఉంటే కనుక ఆ అనుభూతి అనేది చాలా చాలా బాగుంటుంది. ఆ కట్టడము అది ఎలా కట్టారు ఏంటి అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ ద్వారి ద్వారా మనం స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. సో నేను గర్భగుడిలోని ఎలాంటి విజువల్స్ అనేది నేను రికార్డ్ చేయలేదు. సో ఇలా దర్శనం చేసుకొని మనం ఈ మార్గం ద్వారా బయటికి వచ్చేస్తాం అనమాట. సో స్వామివారి శివలింగం చూస్తూ ఉంటే చాలా మంచి అనుభూతి అనేది ఒకటి అనిపిస్తుందండి. చాలా చాలా అందంగా ఉంటారు స్వామివారు. ఇప్పుడు నేను చూపిస్తున్న విజువల్స్ వచ్చి అమ్మవారి గుడి దగ్గర అనమాట. ఈ అమ్మవారి గుడి దగ్గర కూడా టికెట్స్ అవి కూడా ఉంటాయి. అది ఫిఫ్టీ రూపీస్. ఇలా మనం దర్శనం చేసుకొని బయటికి వస్తూ ఉంటే నేను వెళ్ళిన రోజు సహస్ర కలిసాలతో ఇలా పూజ అనేది చేశారు. హోమము అన్నీ కూడా జరిగింది. అది కూడా నేను మీకు చూపిస్తున్నాను. ఇట్లా ఈ పూజ జరుగుతున్నప్పుడు నేను వెళ్ళినందుకు నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అది మీ అందరికీ కూడా చూపించాలని నేను అనుకున్నాను. సో మేము దర్శనం చేసుకొని బయటికి వచ్చేసాము. ఇలాగా ఇప్పుడు కూడా ఎటు చూసినా కూడా ఆ గాలి గోపురాలు, ఆ కొండ అనేది మనకి కనపడుతూ ఉంటుంది. ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, ఈ క్యూ లైన్లు కార్తీక మాసాల్లో ప్రత్యేకమైన రోజుల్లో ఇవన్నీ కూడా నిండిపోతాయి అన్నమాట. అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ దర్శనం అని చేసుకుంటూ ఉంటారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఫోటోలు కూడా తీసుకుంటూ ఉంటారు. సో స్వామివారు అమ్మవారు ఆ రూపాల్లో ఉంటారండి. వెళ్ళి చూస్తే కానీ మనం ఆ దర్శనం ఫీలింగ్ అనేది తెలియదు. సో గుడి చుట్టూరు కూడా నేను మీకు చూపిస్తూ ఉన్నాను. ప్రసాదాలు కౌంటర్లు అన్నీ కూడా గుడి లోపలే ఉంటాయండి. ఇంకోటి చెప్పాలనుకుంటున్నాను, గుడి లోపల పది రూపాయలు ఇరవై రూపాయలకి పులిహోర, పొంగలి ఇవన్నీ కూడా పెడతారండి. అవైతే ఎవ్వరూ మిస్ కావద్దు. అయితే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు నేను చూపిస్తున్న గాలిగోపురంపై పావురాలు ఎట్లా పక్షులు ఇలా వెళ్తున్నాయో చూడండి. అదైతే నాకైతే చాలా బాగా అనిపించింది. సో నెక్స్ట్ మన దర్శనం చేసుకున్న తర్వాత చెప్పుకోదగ్గ విశేషం ఏంటంటే గిరి ప్రదక్షిణ అండి. ఈ అరుణాచలం టెంపుల్కి వచ్చినప్పుడు గిరి ప్రదక్షిణ అనేది తప్పకుండా చేస్తారు. ఈ గిరి ప్రదక్షిణ గురించి నేను ఓ ప్రత్యేకమైన వీడియో అనేది చేస్తాను, అది కూడా చాలా బాగుంటుంది. అదైతే తప్పకుండా చూడండి. ఈ గిరి ప్రదక్షిణం చుట్టూరు కూడా ఎనిమిది శివలింగాలు ఉంటాయి. మొదటిగా ఇంద్రలింగం ఉంటుంది. ఇంద్రలింగం తర్వాత అగ్నిలింగం, అగ్నిలింగం తర్వాత యమలింగం, యమలింగం తర్వాత నైరుతి లింగం, నైరుతి తర్వాత వరుణలింగం, తర్వాత వాయులింగం, కుబేరలింగం అండ్ ఈశానలింగం అండి. ఈ ఎనిమిది శివలింగాలు అనేది ఈ గిరి ప్రదక్షిణ చుట్టూరు కూడా మనకి కనపడుతూ ఉంటుంది. తప్పకుండా ఆ శివలింగాలు కూడా దర్శనం చేసుకోవాలి. ఈ ఎనిమిది శివలింగాలతో పాటు రెండు శివలింగాలు కూడా ఉంటాయి, సూర్యలింగం అండ్ చంద్రలింగం అండి. అవి కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. వీటితో పాటు ఈ గిరి ప్రదక్షిణం చుట్టూరు కూడా చాలా ఆశ్రమాలు, చాలా గుడులు అనేది కూడా ఉంటాయి. ఈ కొండ చుట్టూరు కూడా ఈ శివలింగాలు, ఈ గుడులు అనేవి ఉంటాయి. వీటి గురించి నేను డీటెయిల్డ్గా నా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. తప్పకుండా నా వీడియోస్ అనేది ఫాలో అవ్వండి. నేను తెలుసుకున్న ప్రకారం నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. స్వామివారి గర్భగుడిలో అయితే చాలా వేడిగా ఉంటుందంటండి. మనం గర్భగుడికి వెళ్ళినప్పుడు ఆ ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. సో టెంపుల్ టైమింగ్స్ వచ్చి మార్నింగ్ అయితే ఐదున్నరకి తెరుస్తారు. తెరిచినప్పటి నుంచి రాత్రి తొమ్మిదింటికి క్లోజ్ చేస్తారనమాట. సో ప్రతి ఒక్కరూ కూడా అరుణాచలం దర్శనం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. అండ్ ముఖ్యమైనది వచ్చి మోక్ష మార్గం. ఈ మార్గం గుండా మనము వస్తే కనుక మనకి మోక్షం లభిస్తుందని ఇక్కడ నమ్ముతారు. దీని గురించి కూడా నేను నా నెక్స్ట్ వీడియోలో డీటెయిల్గా చెప్తాను. నా దర్శనం ఎక్స్పీరియన్స్ అయితే ఇదే అండి. సో నెక్స్ట్ వీడియోలో నేను మరికొంత ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మరికొన్ని వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. ఓం నమః శివాయ. Thank you so much.